నీకు కావద్దు, పక్కన పెట్టదు, లేకపోతే కట్టే.
నాకు మృష్టాన్న భోజనం, వసతి, విశ్రాంతి, కోరిన గ్రంథ సమూహం, మిత్రులు, సుఖజీవన సాధన సంపత్తి అంతా ఉంది. అయినా ఇల్లు విడిచి బయలుదేరితే నేను ఐశ్వర్యవంతుడను కాను. విలాసాలకు వెచ్చించటానికి నాకు $1 కూడా మిగలదు. ఐశ్వర్యం అంటే స్వేచ్ఛగా వెచ్చింపగలిగే అవకాశమని అర్థం చెప్పుకుంటే విజ్ఞుడెవడూ తాను ఐశ్వర్యవంతుడని భావింపడు. నేను అంత విజ్ఞుడును కాకపోయినా నాది కూడా అదే భావం. కానీ ఇంటి వద్దనే ఉంటే నేను 10 మంది సోదరులను కూడా పోషింపగలను. నా భార్య లిడియా క్రైస్తవ మతానికి దయామూర్తి భావం. వయసు మళ్ళిన నా తల్లి పూర్వాచార పరాయణురాలు. సర్వదా ప్రాచీన వస్తువులే ఆమెకు ఇష్టం. అక్క కుమారుడు మాత్రం ఇందుకు మినహాయుడు. అతడు మా కుర్రవాడు, అత్యంత ప్రీతి మాత్రుడు. ఉదయాస్తమయ పర్యంతం వాణ్ణే చూస్తూ కూర్చున్నా నాకు విసుగు కలగదు. ఇంటిలో పనిచేయటానికి ముగ్గురు పనికెత్తలున్నారు. నా విద్యా వ్యాసంగం మందిరంలో నేను ఒక పద్ధతి అనేది లేకుండా చదువుకుంటూ, రాసుకుంటూ, రచనలు చేస్తూ కాలం గడుపుతూ ఉంటా. వేసవిలో నేను తోటబడి చేసుకుంటాను. నా కుర్రాడికి అబ్బాయికి శీత పవనాలు తాకిడి లేకుండా నివారించటానికి ఇంటి వలె మా ఇంటికి పడమటి వైపు 40 పైన్ మొక్కలు నాటాను. ఇంకా నాకు అత్యంత ప్రీతిపాత్రుడు అప్పుడప్పుడు మా ఇంటికి వస్తున్న మాంజులైన విద్వాంస్. కొంతకాలానికి ఆయన వాల్డెన్ అనే అరమైలు దూరంలో ఉన్న ఒక పెద్ద సరస్సు ఒడ్డున గల 40 ఎకరాల అడవిని కొన్నాడు. హెన్రీ డేవిడ్ థోరో అని దానికి అక్కడ ఉండేవాడు ఆయన మాట. ఆయన గాంధీ గారి గురువు. నేను వేసవి కాలంలో సాయం సంధ్య వేళలలో నా గొడ్డలితో ఆ చెరువు ఒడ్డునున్న దారి నరికి అక్కడి లోకోత్తర ప్రకృతి దృశ్యాలను మొట్టమొదటిసారి మానవుడి దృష్టికి తీసుకొచ్చా అని కూడా ఆయన కార్లైల్తో చెప్పారు. ఆ ప్రాంతం సాంఘిక వ్యవహారాలలో కూడా ఆయన ప్రముఖ పాత్ర నిర్వహిస్తున్నాడు. ఇరుగు పొరుగు వారికి చేదోడు వాదోడుగా ఉన్నాడు. అతడు కార్లైల్తో చెప్పిన 10-12 విశిష్ట అతిథులు కాక మతిమంతులు, మతి భ్రమణం కలవారు, అగణిత సంఖ్యాకులు అయిన యాత్రికులు ఏటేటా ఆయన సాదర ఆతిథ్యానికి పాటుపడుతూ పాత్రులవుతున్నారు. నిరాశ ఉపహతులైన గాఢాంధకారంలో పారట్లాడుతున్న వారి పాలిట ఈ విజ్ఞాన ఖని వేగు చుక్కగా ఉండాడని ఆయన పొరుగున కొంతకాలం 42 నుంచి 1845 వరకు నివసించిన ప్రసిద్ధ రచయిత నెథానల్ హథారన్ అని ఆయన రాశారు. ఎమర్సన్ మిత్రులలో అగ్రగణ్యుడు హెన్రీ డేవిడ్ థోరో. గాంధీ గారికి ఆయనే గురువు, వెళ్ళి చూసొచ్చాడు. ఆయన ముమ్మూర్తుల భారతీయ ఋషి సంప్రదాయానికి చెందిన వాడిగా కనిపిస్తారు. వాల్డెన్ పాండ్ మహర్షి అంటారు. ఇతను వాల్డెన్ పాండ్ సరోవర తీరంలో అడవి నడుమ తాను కొత్తగా నిర్మించుకున్న కుటీరంలో ఏకాంతవాసిగా తపస్సు చేసుకుంటూ ఉండేవారు. ఆయన అనుపమ వ్యక్తిత్వం ఎమర్సన్ను విశేషంగా ఆకర్షించి, అయినా ఎమర్సన్ థోరోలాగా ఏకాంత అరణ్యవాసం జీవితాన్ని గడపలేడు. ఏకాంతవాసం అసంభవం, సాంఘిక లౌకిక జీవితం ఆత్మహత్యాకరం అని ఆయన నిశ్చయం. ఈ రెంటికి మధ్య మార్గాన్ని ఆయన అవలంబించారు. మత ప్రబోధకుడైన ఎమర్సన్ తన ప్రశాంత గాంభీర్యంతో, అప్రయత్న సిద్ధం నిరాడంబరమైన సహజ వాగ్ధోరణితో ప్రేక్షకులను సులభంగా ఆకట్టుకోగలడు. ఎమర్సన్ మత ప్రవచన సామర్థ్యాన్ని స్వయంగా చవిచూసిన ఒకానొక ప్రత్యక్ష సాక్షి ఇలా రాశాడు. నేను షామర్స్ ఆచార్యుని అంటే ఎమర్సన్ అద్భుత ప్రవచనాలు విన్నా. ఆయన తన వాగ్ధాటితో తన ఎదుటనున్న ప్రేక్షక సమూహాన్నంతటిని కుమ్మరివాడి చేతిలో బంక మన్నుల మార్చేయగలడు. ఏ రూపం కావాలంటే ఆ రూపం. కానీ నిజం చెప్పాలంటే నా అభిప్రాయం బోస్టన్ వాసి అయిన ఆ యువ ప్రవక్త ఎమర్సన్ ప్రవచనం ఇంతకంటే మనోహరమైంది. ఉపన్యాస వేదికపై కూడా ఎమర్సన్ ఈ శక్తి సామర్థ్యాలన్నిటినీ ఇంకా విశేషంగా ప్రదర్శించి, నేను చాలామంది మహావక్తల ఉపన్యాసాలు విన్నా, కానీ ప్రేక్షకులను ఉపన్యాస విషయంలో నిమగ్నులను చేసి మైమరిపించటంలో ఎమర్సన్కు ఎమర్సనే సాటి అని లోవెల్, జార్జ్ లోవెల్ అని ఆయన రాశారు. ఎమర్సన్ 1838లో హార్వర్డ్లోని డివినిటీ స్కూల్లో చేసిన ఉపన్యాసం బహుముఖ ఖండన మండనాలతో పెద్ద ఎత్తున గాలి దుమారాన్ని రేపి ఆయన ప్రయత్నం ఏమీ లేకుండగానే ఆయనను ఒక నూతన మత వర్గానికి నాయకుణ్ణి చేసి స్వయంగా ఆయన ఈ వివాదంలోకి దిగల. వివాదం నాకు ఇష్టం లేదు, నిజానికి నాకు సామర్థ్యము లేదు, కారణం చెప్పావంటే నా వల్ల కాదు.
మనసులోని మాటను బహిరంగ ప్రకటించడం నాకు ఇష్టమైన ఆనందం, అభ్యాసం. కనుక నువ్వు ఆ విషయం అలా చెప్పడానికి ఎలా సాధించావు అని నన్నెవరైనా నిలవదీసి అడిగితే బదులు చెప్పలేని నా నిస్సహాయ స్థితిని ప్రకటిస్తా అని ఎమర్సన్ స్వయంగా చెప్పారు. 1837 ఆగస్టు 31వ తేదీన అమెరికా విద్వాంసులు అనే విషయంపై ఎమర్సన్ కేంబ్రిడ్జిలో చేసిన ఉపన్యాసం కార్లైల్ పండితుణ్ణి అమితానంద పరవశుణ్ణి చేసి, ఆ తర్వాత 1836లో బోస్టన్లోని స్వతంత్ర భావన ప్రియులైన కొందరు యువకులతో అనుభవాతీత విజ్ఞానవాద సమితి ట్రాన్సెండెంటల్ క్లబ్ అనేటువంటి దాన్ని ఏర్పాటు చేశారు. వీళ్ళు సంవత్సరానికి 4-5 మార్లు ఒకళ్ళలో ఒకళ్ళ ఇళ్లలో ఒకళ్ళు సమావేశమై ఆస్తికవాద సమస్యలను గురించి స్వచ్ఛంగా మాట్లాడుకుంటూ చర్చిస్తూ ఉండేవారు. ఈ సమితి వారు 1840లో డయల్ అనే పేరుతో ఒక త్రైమాసిక ట్రై మంత్లీ వీక్లీ ఆరంభించారు. ఈ పత్రికా ప్రచురణం 4 ఏళ్ల పాటు సాగింది. ఎమర్సన్ విడవకుండా ఈ పత్రిక ప్రతి సంచికలో తన రచనలు రాస్తూ ఉండేవారు. ఈ పత్రికా జీవిత కాలంలో చివరి 2 ఏళ్లు ఆయనయే దాని సంపాదక బాధ్యత కూడా నిర్వహించారు. ఈ పత్రికకు చందాదారులు చాలింతమంది ఉండేవాళ్లు కాదు. అందువల్ల రచయితకు సంపాదనకు చిల్లిగవ్వ ఇవ్వకపోయినా ఒక్కొక్కప్పుడు ప్రచురణకర్తకు చెల్లించాల్సిన మొత్తం కూడా ఇవ్వటానికి వీలుగా ఉండేది కాదు. వార్తాపత్రిక నుండి మాకు అవహేళనలు, దూషణలు మాత్రం పుష్కలం. కనుక ఇక వార్తాపత్రిక నుండి సహకారం అందరూ మా పేరు ఎత్తకుండా ఉండటమే. మొత్తం మీద ఈ పత్రిక అమూల్యమైన నా కాలాన్ని అల్ప ప్రయోజనం కోసం వ్యర్థం చేశాను అని రాసుకున్నారు అని కార్లైల్తో చెప్పారు. ఆ పత్రికలో ఎమర్సన్ రచనలు మినహాయించి మిగిలినవన్నీ ఏ 10-12 తప్ప కేవలం నీరస రచనలు. 1841లో ఎమర్సన్ వ్యాసాల ప్రథమ సంపుటం ప్రకటింపబడింది. తర్వాత 3 ఏళ్లకు రెండవ సంపుటం వెలువడింది. ఆయన పద్యరచనలు 1847లో మొదటిసారి సంపుటీకరణం పడిన 76లో కానీ వాటికి అంతిమ రూపం ఏర్పడదు. 1847లో ఎమర్సన్ రెండవసారి ఇంగ్లండ్ వెళ్ళి ప్రజాప్రతినిధులు అనే విషయంపై ఉపన్యాసాలు ఇచ్చారు. ఆ ఉపన్యాస వ్యాసాలు 1850లో ప్రచురింపబడ్డాయి.
ఎవరైతే గోడ
ఈ గ్రంథాలకు ఆదిలో చమడామణి స్వల్పం కొద్దిగానే ఉంది.
అక్కడికి వెళ్ళి
కానీ 60లో జీవన ప్రవృత్తి అనే శీర్షికను ప్రకటింపబడిన ఆయన వ్యాసాలు, ఉపన్యాసాలు మాత్రం 2500 ప్రతులు వేగంగా అమ్ముడుపోయాయి. నిజానికి ఆ సంపుటం ఎమర్సన్ ఉత్తమ రచనల్లో పరిగణింపతగింది కాదట. ఇంతలో అమెరికా చరిత్ర ప్రముఖ సంఘటన అయిన అంతర్యుద్ధం, సివిల్ వార్ ప్రారంభమైంది. ఈ యుద్ధంలో ప్రధాన కారణాల్లో ఒకటి దక్షిణాది రాష్ట్రాల్లోని బానిసత్వ పద్ధతిని గురించి వివాదం. ఎమర్సన్ అతడి బానిసత్వ పద్ధతిని ఇతర ప్రాంతాలకు విస్తరిల్లనీయరాదని వాదించే ఫ్రీ సాయిలర్ పక్షానికి చెందినవాడు. బానిసత్వాన్ని బలవంతంగా నిర్మూలించాలని కూడా ఆయన వాదించేవాడు. కానీ బానిసత్వ నిర్మూలన ఉద్యమంలో ఆయన ఏనాడు పాల్గొనల. మధ్య మధ్య ఇలా ఇతర రంగాల్లో ప్రవేశిస్తుంటే తన ప్రధాన ఆశయ కృషి కుంటుపడుతుందని ఆయన భయం, అంతే. తర్వాత ఆయన మద్యపాన నియమం, బానిసత్వ నిర్మూలనం మొదలైన ఉద్యమాలన్నిటికీ ఆయన నైతిక ప్రోత్సాహం సర్వదా పుష్కలంగా లభించేది. సత్పురుషుల సర్వ ప్రయత్నాలు ఆయన సమర్థిస్తూ ఉండేవారు. బానిసత్వ నిర్మూలన ఉద్యమానికై సాహసంగా హృదయపూర్వకంగా కృషి చేసిన నేరానికి గాను ఉరిశిక్షకు గురైన జాన్ బ్రౌన్ కంకార్డ్ పట్టణానికి వచ్చినప్పుడెల్లా ఎమర్సన్ ఇంట్లోనే ఆయన ఆర్థిక స్వాగతం లభించింది. అంతర్యుద్ధం తరువాత అమెరికాలో నైతిక ఆధ్యాత్మిక నాయకుల పట్ల ప్రజాదరణం వృద్ధి అయి ఎమర్సన్ ప్రతిష్టా పలుకుబడి అత్యున్నత స్థాయిలోకి వచ్చింది. జీవిత సాయం సంధ్యా సమయంలో కూడా ఎమర్సన్ చివరి వరకు విద్యా వ్యాసంగం చేస్తూ విజ్ఞాన భావాలు చర్చలు సాగిస్తూ ఉపన్యాసాలిస్తూ ప్రశాంతంగా గడిపారు. చిట్ట చివరకు కొంతకాలం ఆయన జ్ఞాపక శక్తి తగ్గింది పాపం. చివరకు స్వగృహంలో, పరిసరాలలో, స్వదేశంలో అందరి గౌరవపత్రులకు పాత్రుడైన సచ్చరిత్రుడు ఎమర్సన్ పండితుడు 1882 ఏప్రిల్ 27వ తేదీ ప్రశాంతంగా అస్తమించాడు.
పండు లేదా తోమడానికి కొంచెం ఉంది. పట్టుపండు ఏమైనా ఉందా? రేపుకి కావాలి. ఇవాళ కొంచెం తోముతా రెండు ప్లేట్లు అయ్యి తోమడానికి.
ఏంటిది?
దేవుడివి దెబ్బకాయ దెబ్బకాయ మొక్క అని.
దేవుడు దెబ్బకాయలు ఇవాళ కొంచెం ఉందిలే, తోముతాను, రేపు కావాలి.
ఇప్పుడు ఓరసింది ఉంది.
ఉందా? ఉంది ఇంకే.
అది కాదు, అన్నయ్య తినగలుగుతున్నాను చూస్తున్నాను.
దేవుడు తాను తొందరగా ఈ స్వామి అది ఇక్కడ పట్టు
చేస్తాను.
ఆ డబ్బాలో ఉంది.
లేదు, రేపు పొద్దున పూట వస్తావు కదా, అప్పుడు తీయచ్చు కదా, ఇప్పుడు చీకట్లో అయిపోతుంది.